తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పి దాన్ని ఎవ్వరూ కూడా రెక్టిఫై చేయలేం ఏదైతే ఈ టెంపుల్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నింటికంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి మన దగ్గర అన్నింటికంటే ఒక పెద్ద టెంపుల్ అందరూ కూడా ఆరాధించే దేవుడుండే టెంపుల్ దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిన సమయంలో గత పాలకుల నిర్లక్ష్యం వల్ల నిర్లక్ష్యమే కాదు అధికార దుర్వినియోగం వల్ల అడుగడుగునా సెంటిమెంట్స్ దెబ్బతింటూ వచ్చాయి కానీ అధికార మతంతో ఉన్నప్పుడు ఎవరూ దాన్ని చెప్పలేకపోయారు చెప్పినా అణగదుక్కే ప్రయత్నం చేశారు అలాంటి ప్రయత్నాలు చేసి ఇష్టానుసారంగా దాన్ని ఒక వ్యాపార సంస్థగా రాజకీయ పునరావాస కేంద్రంగా వీళ్ళకు కావలసిన పనులు చేయించుకోవడానికి ఉపయోగించుకునే పరిస్థితికి వచ్చారు దానివల్లనే ఈరోజు జరిగి జరిగి ఈ పరిస్థితికి వచ్చింది చాలామంది నా దగ్గరికి వచ్చి బాధపడ్డారు ఆవేదన చెందారు నేను అపోజిషన్ లో చెప్పారు ఒక విధంగా కాదు జరిగిన అపచారాలన్నీ ఏదైనా మళ్ళీ మీ మనోభావాలను కాపాడే బాధ్యత భగవంతుడి తరపున మేము తీసుకుంటున్నాం కాపాడతాం భవిష్యత్తులో ఇలాంటివి ఏవి పునరావృత్తం కాకుండా ముందుకు తీసే విధంగా కార్యక్రమాలు చేపడతాం వర్కౌట్ చేస్తాం అన్నీ కూడా దాని టైం చూసుకొని టర్మ్స్ అండ్ కండిషన్లో వెళ్ళిపోట్టేట్ చాలా ఒకటి రెండు కాదు దేవునికి అపచారం చేయాలని ఆ రోజు మీరు చూస్తే పింక్ డైమండ్ వెంకటేశ్వర స్వామి దగ్గర లేని డైమండ్ ఉందని ఈ బ్యాచ్ అంతా మా ఇల్లు రేట్ చేయాలి అని చెప్పితే ఇది వెంకటేశ్వర స్వామికి పరువుకు సంబంధించిన విషయం క్రెడిబిలికి విశ్వసనీయతకు సంబంధించిన విషయమని ఆ రోజు వంద కోట్ల రూపాయలకు పరువు నష్టం దావా వేస్తే వీళ్ళు ప్రభుత్వం వస్తానే పింక్ డైమండ్ లేదు కాబట్టి మేము కేసు విత్తిడి చేసుకుంటాం విత్తిడ్రా చేసుకునే పరిస్థితికి వచ్చాను అది ప్రైవేట్ కేసు ఉంది అంటే ఎంత అప్రతిష్ట అండి ఇది బాధ్యత లేదా మీకు అంటే మీరు ఏమి చేసినా జరిగిపోతుందని మీకు ఒక ధీమానా లేకుంటే గర్వమా లేకుంటే మేము ఎవడూ ఏమీ చేయలేడు మేము అతీతులమనే ఇదే మీకు అహంభావమా ఏమనుకుంటున్నారు మీరు సమాధానం చెప్పమంటున్నారు ఇటన్నిటికీ ఇలాంటి ఒకటి రెండు కాదు చాలా ఇష్టానుసారంగా చేశారు అక్కడ వేసిన వ్యక్తులు కూడా వీళ్ళకి ఎంత దరిద్రంగా తయారైపోయారంటే దరిద్రంగా తయారైపోయి చాలామంది తిరుమలకు రావాలంటేనే ఇష్టం లేకుండా నిలిచిపోయే పరిస్థితికి వచ్చారు దేవుని మీద ఇష్టం ఉంది కానీ అక్కడ పోతే అపవిత్ర చూడలేము భరించలేమని రావడం మానేసి ఇంట్లోనే దేవునికి పూజ చేసుకునే పరిస్థితికి వచ్చారు అలాంటి పరిస్థితులు క్రియేట్ చేశారు అవన్నీ ఇప్పుడు చక్కదిద్దాం ఒక పద్ధతి ప్రకారం మేనేజ్మెంట్ ఉంటుంది అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాం అదే పందాలు అంటే మనకి ఏమైందంటే పేరిన తర్వాత పెరిగిన తర్వాత ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని నిర్వహించడం ఒక ఆస్పెక్ట్ అయితే ఇవన్నీ తయారు చేయాలంటే కూడా చాలా సమస్యలు ఉంటాయి దశలవారుగా చేసినప్పుడు మళ్ళీ మెయింటైన్ చేయాలి కదా అది మెయింటైన్ చేయాలంటే కూడా దేవునికి సేవలు చేయాలి ఇవన్నీ కూడా చేయాలి కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఏదైనా పవిత్రంగా జరగడానికి ఒక పవిత్ర భావంతో వచ్చి పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళకి అవకాశం ఇస్తే దేవుని మీద భక్తి భయం ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు నేను ఉన్నప్పుడు ఒకటి పెట్టాను మీరు గుర్తుపెట్టుకోవాలి పుట్టపర్తి సాయిబాబా దగ్గరికి డాక్టర్స్ వస్తారు పదహైదు రోజులు ఒక నెల హాస్పిటల్లో పనిచేసి ఆయన దర్శనం చేసుకుని వెళ్తారు అదే మారిగా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చేవాళ్ళు తిరుపతిలో సిమ్స్లో పనిచేసి ఒక ఫిఫ్టీన్ డేస్ అక్కడి నుంచి దేవుని దర్శనం చేసుకుని పోతే ప్రజాసేవ దేవుని సేవ అవుతాయని మాధవ సేవ మానవ సేవ అవుతాయని పెట్టాం అలాంటివి చేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు మీరు ఒకసారి చూస్తే అక్కడ చూసి ఉంటారు మీరు ఆ వాలంటీర్స్ రాష్ట్రం మొత్తం పోటీ ఉంది దేవుని దగ్గర దేవుని సేవలో ఆ పేరు కూడా ఇది ఉంది వెంకటేశ్వర స్వామికి చేసే సేవ చేసే వాళ్ళందరి పేర్లు శ్రీవారి సేవకులు ఆ కార్యక్రమంలో వాళ్ళు ఎంత ఇన్వాల్వ్ అయి పనిచేస్తున్నారంటే ఒక భక్తిభావం ఒక డివోషన్ డెడికేషన్ అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు సాయిబాబా చనిపోయి చాలా రోజులైనా ముప్పై వేల మంది ఆల్ ఓవర్ ది వరల్డ్ వాలంటీర్స్ ఉన్నారు స్వచ్ఛందంగా పనిచేయడానికి అలాంటి వారి సేవలు మనం ఉపయోగించుకుంటే అన్ని కార్యక్రమాలు కూడా సుజావుగా జరుగుతాయి అసలు దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు వస్తే ఇట్లే ఉంటాయి ఇక్కడ బేసిక్గా మనకు కావాల్సిన దేవుడి మీద నమ్మకం లేదు వెళ్ళదు నమ్మకం లేకపోతే దూరంగా ఉండండి నీకు ప్రజాస్వామ్యంలో ఓటు వేసారు అని చెప్పి దేవుని పైన పెత్తనం చేయడానికి మీరెవరండి వాటా ఒక భక్తుడికి అడుగుతాను నేను నువ్వెవరివి నీకేంటి సంబంధం నేను ఇంతవరకు ఎప్పుడైనా మీరు చూడండి ఎప్పుడు పోయినా కూడా నేను క్యూ లైన్లోనే వెళ్తాను మాజీ ముఖ్యమంత్రిగా డైరెక్ట్గా పోయే అవకాశం ఉంది వెళ్ళను నాకు అదొక భక్తి దేవుని మీద ఒక నమ్మకం విశ్వాసం అందుకే చెప్పాను నేను ఏ పని చేసినా ఆయన ఒకసారి తలుచుకొని చేస్తాను ఓకే నేను మనిషిని కానీ ఆయన తలుచుకుంటే నాకు ఒక ధైర్యం ఆయన మాట కింద నేను చేసినట్టు అవుతున్నాను చాలామంది మరి చేస్తూ ఉంటాం అంటే తప్పులేదు ఒక్కొక్కరు నమ్మకాలు బట్టి ముందుకు వెళ్తారు బట్ మత్సామరస్యాన్ని కాపాడతాం మత్సామరస్యాన్ని కాపాడతామంటే మనం ఏమి విశ్వాసమే లేదని కాదు దట్ ఇస్ వేరే సరే అంటే నేనేమంటానంటే ఆయన దేవుణ్ణి దర్శించుకోవచ్చు దేవుడి మీద నమ్మకం ఉందా లేదా అనేది ఇంపార్టెంట్ నమ్మకం ఉందని డిక్లరేషన్ నాకు కాదు సాంప్రదాయ ప్రకారం ఎండోమెంట్కి ఇమ్మంటున్నా ఆ ట్రస్టీకి ఇమ్మంటున్నాం ట్రస్టీకి కూడా నీకు బాధ్యత లేదా ఆ సాంప్రదాయాలను నువ్వు గౌరవించబోతు నువ్వు ఎందుకు పోవాలి నీకు అధికారం ఇచ్చింది ముఖ్యమంత్రిగా అధికారం ఇచ్చారు కానీ సాంప్రదాయాలకు విరుద్ధంగా పనిచేయమని నీకు అధికారం ఇవ్వలేదు యు మస్ట్ నో దాట్ అది అడిగితే బూతులు తిట్టారు ఇంకా ఏ యాక్సిడెంట్కి పోయారంటే ఏంట హనుమాన్ చేయనరికేస్తే ఏమైంది బొమ్మే కదా బొమ్మ అండి హనుమాన్ వెంకటేశ్వర బొమ్మండి రాముల వారి తలదేహేస్తే ఏముంది ఇంకో విగ్రహం పెట్టుకోవచ్చు కదా ఎందుకు వీళ్ళంతా మరి చేస్తున్నారంటే మీకు అంతా ఇదండి ఏ టెంపుల్ అయినా మనోభావాలు లేవండి రథాలు పోతే ఆ కొండ సింహాలు పోతే ఏముంది ఇంకోటి చేయించుకో ఆ రథం కాలిపోతే ఏమైంది కాలిపోయింది తేరింటికి వచ్చాయి అంటే అంత రెట్లెస్ సమాధానాలు ఈ పోర్ట్లో అగ్ని ప్రమాదం జరిగితే జరిగింది ఏం జరగదా ఇది నిర్లక్ష్యంగా ప్రవర్తించిన తీరు ఈ రోజు సెంటిమెంట్స్ ని దెబ్బతీసే పరిస్థితి వచ్చింది సెంటిమెంట్సే కాదు అందరి మనోభావాలు బాగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది దట్ ఇస్ వేర్ ఆర్ టుడే అందుకే నేను ఈ బాధపడుతూ చెప్తున్నా ప్రతి ఒక్కరూ కూడా మనం భగవంతుడిని క్షమాపణ కోరాల్సిన అవసరం ఉంది మనం అందరం ఉండి భగవంతుడికి అపచారం జరగకుండా కాపాడలేకపోయామనేది మనందరం నివారించలేకపోయాం అనేది క్షమాపణ కోరుకోవాల్సిన అవసరం ఉంది ఇంక భగవంతుడే చూసుకుంటాడు అది వేరే విషయం కానీ మనందరి బాధ్యత ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఆయన పైన నమ్మకం ఉండే ప్రతి ఒక్క వ్యక్తి క్షమాపణ కోరుకోవాల్సిన ఇంకా ఇలాంటి వాళ్ళు ఉండి చేసే వాళ్ళు ఉన్నారంటే ఇంకా భగవంతుడే దానికి సాక్షి నేను వెరీ క్లియర్ అన్నట్టు ఏ మతమైనా సరే ఎవరైనా సరే దాని తప్పులేదు నీకు ఏ నమ్మకుండా చేసుకో నేను ఎప్పుడు కాదన్నా కానీ ఇలాంటి దౌర్జన్యాలు చేసి దాడులు చేసి ఇష్టానుసారంగా అబద్ధాలు చెప్పి అబద్ధాలని నిజాలుగా నమ్మించాలని ప్రయత్నం చేయడం ద్రోహం ఐ వెరీ క్లియర్ థ్యాంక్ యూ